సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు ఓటు వేయడానికి మధురవాడలో వివిధ ప్రాంతాలలో ప్రజలు సిద్ధంగా ఉన్నారని రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పోతిన హనుమంతరావు అన్నారు. శుక్రవారం సాయంత్రం జీవీఎంసీ ఐదు వార్డులో శివశక్తి నగర్ రోడ్డులోని గల అయ్యప్ప నగర్, స్వయం కృషి నగర్ పరిసర ప్రాంతాలలో వైఎస్ఆర్సీపీ ప్రాంతాలలో విస్తృతంగా ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తమ అభిమాన నాయకులకు ఎప్పుడు ఓటు వేద్దామా అంటూ ఎదురు చూస్తున్నారన్నారు. నాయకులు కాలనీల్లో, నివాస ప్రాంతాలలో ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థిగా ముత్తంశెట్టి శ్రీనివాసరావు, ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మీలకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని శ్రీనివాసరావు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాలు నాయకులు పోతిన సురేష్ కుమార్, ఎన్ బాల్జీ, జేఎన్ రెడ్డి, కోన రమణ, బండారు శివలక్ష్మి, నూకవరపు గౌతమి, సుధాకర్ తేజ, గురుగుబిల్లి రంగా, బోయి సుజాత, చిరంజీవి రెడ్డి, ఉప్పాడ శివారెడ్డి, రూప్కేష్, ఉగ్గిన నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
భీమునిపట్నం నియోజకవర్గం ఐదో వార్డులో అయ్యప్ప నగర్లో డోర్ టు డోర్ ప్రచారంలో మనం పాల్గొనడం జరిగింది. ఇవాళ రేపు మే పదిహేనో తారీఖు పదమూడో తారీఖున జరిగే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని మేము వెళ్ళి ఇంటింటికి వెళ్ళి అడుగుతుంటే జనాలు చాలా ఆనందంగా హర్షధ్వానాలతో మనకి జగన్మోహన్ రెడ్డి ఇవాళ గెలిచిన విధంగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మనందరం ఒకటే ఆలోచించాలి, ప్రతి ఒక్కరు అడిగేది ఒకటే, గతంలో ఏ నాయకుడు చేయలేని విధంగా జగన్మోహన్ రెడ్డికి ఎలాగ ఆలోచనలు వచ్చాయో మనకు తెలియడం లేదు. కానీ ఏ ప్రభుత్వం ఏ సీఎం చేయలేని విధంగా జగన్మోహన్ రెడ్డి అనేకమైన పథకాలు ఇస్తున్నాడు. అదే కాకుండా ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి, సచివాలయ వ్యవస్థ పెట్టి, ఇంట్లో నుంచి బయటకు రాకుండా ప్రతి ఒక్క పథకం అందే విధంగా జగన్మోహన్ రెడ్డి చేయడం జరుగుతుంది అని ప్రతి ఒక్క అవ్వ తాత ఎవరిని అడిగినా, చిన్న పెద్ద ఎవరిని అడిగినా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అదే కాకుండా చదువుకునే పిల్లలు, అమ్మ అమ్మఒడి పడిందా అంటే జగన్మామ మాకు ఇంట్లో డబ్బులు వేస్తున్నారు. ఇంతకుముందు డబ్బులు పదిహేను వేలు అంటే ఎవరికి తెలియదు చిన్నపిల్లలకి. అలాంటిది ఇవాళ ప్రతి ఇంట్లో కూడా జగన్మామ మేము చదువుకోవడానికి పదిహేను వేల రూపాయలు వేస్తున్నారంటే చాలా ఆనందపడుతున్నారు. మా అమ్మ నాన్నకి చాలా చేదోడు గోదోడుగా పనిచేస్తున్నాయి, దానివల్ల మేము చదువుకోవడానికి కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతున్నాం అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళే సరే పిల్లలు అడుగుతుంటే చాలా ఆనందంగా జగన్ జగన్ అని చెప్తారు. ఇంతకుముందు సీఎం అంటే ఎవరు తెలియదు చిన్నపిల్లలకి కానీ కొంతమంది ఏజ్ వచ్చేవారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ సీఎం ఎవరంటే చిన్న పిల్లలు అడిగినా సరే జగన్మామ జగన్మామ అని చెప్తున్నారు. అదేవిధంగా మన భీమునిపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అవంతి శ్రీనివాస్ గారు నేను చూసాం, ప్రతిరోజు చూస్తున్నాం. ఎవరైనా ఎమ్మెల్యే అనేటప్పటికి ప్రచారానికి వచ్చినప్పుడు రోడ్డు మీద తిరిగి వెళ్ళిపోతుంటారు. కానీ అతను కూడా ప్రతి ఇంటికి వచ్చి డోర్ టు డోర్ తిరిగి మాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు మేము వెళ్ళి చెప్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేకి వచ్చి మంచి స్వాగతాలు పలుకుతున్నారు. బాబు నీలాంటి ఎమ్మెల్యేని ఇప్పుడు చూడలేదు, మళ్ళీ మిమ్మల్ని గెలిపించుకుంటామని. అలాగే ఝాన్సీ గారు, ఝాన్సీ ఒక ఆడ ఆడావిడి, చాలా మంచి ఆవిడ. గతంలో లేని విధంగా ఆ వయసుకి దాటి బొత్స ఫ్యామిలీ మనం చెప్పక్కర్లేదు, వాళ్ళు ఉత్తరాంధ్రలో మంచి నాయకులు. ఎవరైనా ఒక వ్యక్తికి ఏదైనా పని ఉందంటే వాళ్ళ సొంత పని అనుకుని భుజాన్ని వేసుకొని తీసుకెళ్లే నాయకుడు మన బొత్స ఫ్యామిలీ గురించి, బొత్స ఝాన్సీ రాణి గారి గురించి కూడా. ఇలాగ మనం చెప్పుకొని వెళ్తుంటే ఏ పథకం గురించి చెప్పినా, ఏ నాయకుడి గురించి చెప్పినా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. చూస్తున్నాం మనం కూడా ప్రతి వెల్లికి ఈ ఎండలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తుంటే, బస్సు యాత్ర చేస్తుంటే విపరీతమైన స్పందన. నిజంగా ఏ నాయకుడికి ఎప్పుడూ లేని విధంగా ఇంత ఎండల్లో కూడా పరిగెట్టి కొంతమంది, కొంత పొలాల్లో నుంచి కొంతమంది ఇలాగ వచ్చి ఆయనకి ఆనందంతో ప్రతి ఒక్కరికి స్వాగతం పలకడం జరుగుతుంది. ఎప్పుడైనా ఈ సిస్టమ్ ఉందా? ఎప్పుడైనా ఏదైనా నాయకుడు వస్తే మన బతిమాలతో కానీ రాదు. కానీ ఇవాళ చూస్తున్నాం, ప్రతి ఏరియాలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే చాలు ఆనందంతో ఉరకలు వేసుకొని మళ్ళీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తాడా, ఓటు వేసేద్దాం, పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తు ఓటేద్దాం, ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తున్నారు. అంటే ఎప్పుడు పదమూడో తారీఖు వస్తుందని. ఇంత లేట్ అయిపోయిందా ఎలక్షన్ అని చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే అర్జెంటుగా తహతహలాడుతున్నారు, ఓటు వేయాలి పదమూడో తారీఖుని జగన్మోహన్ రెడ్డికి వేసి ఫ్యాన్ గుర్తుకేసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా హైయెస్ట్ మెజార్టీ ఇవ్వాలి, ఇంతకుముందు కూడా ఇంకా ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని ప్రతి ఒక్క ఓటర్ కూడా ముందు రెడీగా ఉన్నారు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని. అందు గురించి ఈ ఐదో వార్డులో కూడా చెప్పాలనుకో, మేము కొండలు కొండలు తిరుగుతున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ నాన్నగారు ఈ ఉండేటప్పుడు మేము కార్పొరేటర్ కూడా చేసాం. ఈ ప్రతి సందులో రోడ్లు డ్రైన్లు వేయడం జరిగింది, పైన వాటర్ ట్యాంకులు కట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన ఇవాళ ప్రతి రోడ్డు మీద మనం నిలబడతామంటే ఆ రోజు ఆ రోజు ఉన్న ప్రభుత్వంలో మనం రోడ్డు వేయగలిగాం, డ్రైన్లు వేయగలిగాం, కరెంట్ పోల్ వేయగలిగాం, పైన రెండు వాటర్ ట్యాంకులు కట్టించగలిగాం. ఒక వాటర్ ట్యాంక్ అప్పుడు మేము ఉన్నప్పుడు దాన్ని ప్రపోజ్ చేసి వాటర్ కనెక్షన్ ఇప్పించాం. తర్వాత ఐదు సంవత్సరాలు దాన్ని నిరుపయోగం వదిలేశారు. కానీ మళ్ళీ మేము ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ ట్యాంక్ రన్నింగ్లో తెచ్చి పైప్ లైన్ లేపించి కోటి రూపాయలు చిల్లరతో ఇక్కడ మళ్ళీ టెండర్లు పిలిపించి పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి ఇవాళ నీళ్లు అందించగలుగుతాం. కొండవాళ్ళ ప్రాంతాల్లో నీళ్లు ఇవ్వాలంటే చాలా కష్టంతో కూడిన అయినప్పటికీ కూడా ఆ రోజులో ఆలోచించి పైన ట్యాంకులు కట్టడం జరిగింది. దీన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకొని రేపు రాబోయే టైంలో మే పదమూడో తారీఖున ప్రతి ఒక్క ఓటర్ కూడా ఈ కష్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీ భీమిలి నియోజకవర్గం నుంచి మనం ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు మరొకసారి ధన్యవాదాలు తెలిసి సెలవు.